నెల్లూరు నగరంలో విజిలెన్స్ అధికారులు దాదాపు రెండు కోట్లు విలువ చేసే నకిలీ సిగరెట్లను పట్టుకున్నారు. పక్కా సమాచారం మేరకు నగరంలోని రామలింగాపురం ఏరియా వద్ద ఒక గోడౌన్ లో దాచి ఉంచిన ఈ నకిలీ సిగరెట్ల భారీ డంపును స్వాధీనం చేసుకున్నట్టు విజిలెన్స్ అధికారి నరసింహారావు తెలిపారు. ప్రభుత్వానికి ఎలాంటి ట్యాక్స్, జీఎస్టీ కట్టకుండా అక్రమంగా తయారు చేసి వీటిని అమ్ముతున్నట్టు తమ దృష్టికి వచ్చిందన్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్నామని, దీని వెనుక మరికొంతమంది కూడా ఉన్నారని, వాళ్లను కూడా అదుపులోకి తీసుకుంటామని తెలిపారు.
బాక్సుల దగ్గర.
ఓకే ఓకే
ఒక్క నిమిషం ఆగండి ఆగండి.
లేదు, అన్ని ఎన్ని ఉన్నాయి తీయాలమ్మా, అన్ని కోయాలా ఇంకా దాంట్లో ఉన్నాయి.
అన్ని ఒరిజినల్ మేము అడిగింది అందుకని ఫస్ట్ అడిగింది నీకు తెలుసా లేదని అడిగా నేను ఫస్ట్. దాన్ని రాసుకునేటప్పుడు మా బాక్స్ అన్ని ఓపెన్ చేస్తారు.
నువ్వు ఇది దేని కింద కౌంట్ చేసి ఉంటావు, మరి దేని కింద చేసావో కాటన్స్ తేడా వస్తాయి కదా.
ఇవన్నీ నెల్లూరు జిల్లా విజిలెన్స్ ఎస్పీ సార్ అయినటువంటి రాజేంద్ర కుమార్ సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకి మాకు రాబడిన సమాచారం మేరకి ఇక్కడ వచ్చి రామలింగాపురంలో ఈ గోడౌన్ చెక్ చేయడం జరిగింది. దాంట్లో సుమారు నూట నలభై కార్టూన్స్ వరకు ఉన్నాయి. దాని వాల్యూ వచ్చేసరికి కోటి అరవై ఏడు లక్షల రూపాయలు అని తెలిసింది. ఇప్పుడు పూర్తిగా అన్నీ లెక్కేయడం జరుగుతుంది. అది మొత్తం లెక్కేసిన తర్వాత ఓవరాల్గా అసలు ఎంత ఈ సరుకు అనేది చూసుకుని దాని మీద పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరైతే నిర్వర్తిస్తున్నారో జగదీష్ అనే ఆ వ్యక్తి ప్లస్ దాని వెనుకున్నటువంటి కమల్ అనే వ్యక్తి, మరి ఇంకెవరున్నారనేది చూసుకుని దానికి రిపోర్ట్ మేరకి పోలీస్ స్టేషన్లో ఇవ్వడం జరుగుతుంది. పోలీస్ స్టేషన్లో క్రిమినల్ చర్యలు తీసుకోవడం తీసుకున్న తర్వాత దాని మీద దర్యాప్తు పూర్తి దర్యాప్తు చేసి పూర్తి వివరాలు తెలియజేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ దీన్ని యాక్చువల్గా ఈ ట్రాన్స్పోర్టేషన్ అనేది వీళ్ళు చేసేది ఏంటంటే యాక్చువల్గా ఈ సిగరెట్లు అని అంటే ఎవరన్నా పట్టుకుంటారని చెప్పేసి ఇది మద్రాసు ఘాటి ట్రాన్స్పోర్ట్ అనే ట్రాన్స్పోర్ట్ ద్వారా ఈరోజు నలభై కార్టూన్స్ కూడా వచ్చింది. అది కూడా ఇప్పుడు మా టీం ఒకటి సుబాన్ సిఏ గారు అక్కడ వెళ్ళేసి ఇనమడుగు దగ్గర సెంటర్లో ఆ ఘాటి ట్రాన్స్పోర్ట్ని చెక్ చేయడం జరిగింది. ఎట్ ఎ టైం చెక్ చేయడం వల్ల అక్కడ నలభై బాక్సులు ఇక్కడికే ట్రాన్స్పోర్ట్ అవటం అనేది ఇప్పుడే తెలిసింది మాకు. ఈ రెండింటి మీద కూడా క్రిమినల్ చర్యలకి మేము రికమెండ్ చేస్తాం చేయటం జరుగుతుంది. అలాగే ఇది బీడీ ట్రాన్స్పోర్ట్ బీడీ ట్రాన్స్పోర్ట్ అని చెప్పి పేరు మీద వస్తూ ఉన్నాయి. ఆ బీడీ అనేది అంటే బీడీ ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు అనే దాని మీద వీళ్ళు ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ అన్ని ట్రాన్స్పోర్ట్లు అన్నింటినీ కూడా మరి ఒకసారి విజిలెన్స్ తనిఖీలు చేయబడి ఏదైనా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఇల్లీగల్గా ఈ ట్రాన్స్పోర్ట్లు వస్తే ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ మీద కూడా చర్యలకి మా ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్స్ మేరకు తీసుకోవడం జరుగుతుందని అందరికీ తెలియజేస్తున్నాము. ఈ ఇది ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మన నెల్లూరు జిల్లాలో ఇలాంటి ఇల్లీగల్ ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో గవర్నమెంట్కి వచ్చే రాబడిని అరికట్ గవర్నమెంట్కి వచ్చే రాబడిని ఆ, ఎవరైతే రాకుండా చేసి ఇల్లీగల్ ట్రా ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఇల్లీగల్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ చర్యలు తీసుకొని పడతాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మెయిన్ ఇంపార్టెంట్, మీకు ఎక్కడ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ మీద కానీ, లేకపోతే గవర్నమెంట్కి జిఎస్టీలు అటు గవర్నమెంట్ రాబడే ఆదాయానికి ఎవరైతే గండి కొడుతున్నారో దాని మీద ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఇమీడియట్లీ వాళ్ళపైన చర్యలు తీసుకొని పడతాయి అనేది తెలియజేస్తున్నాం.